Mass TV news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ మీడియా సబ్ కలెక్టర్ అపూర్వ భరత్, డిఎస్పి బాజీ జాన్ సైదాలకు మంత్రి ఉషశ్రీ గన్మెన్ పై ఫిర్యాదు చేశారు. శనివారం సోమందేపల్లి చాలకూరు గ్రామంలో మీడియాపై దురుసు ప్రవర్తన చేసిన గన్మెన్ పై చర్యలు తీసుకోవాలని మీడియా సంఘాలు డిమాండ్ చేశాయి. ఇలాంటివి పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామంటున్న అధికారులు.
మాట్లాడండి సార్, చెప్పండి ఏదైనా.
తీసింది కూడా ఆ రోజు ఇది ఒక్క ఫోటోనే సార్. ఇదే ఇది రోడ్డు మీద ఉందనేసి ఉద్దేశంతో పేపర్ కోసం అని తీసినాం. అంటే గంట పాటు మంత్రి కాన్వాయ్ ఆగింది, డస్ట్ అంతా సర్దుమణిగినట్టు అని తీసినాం. అదే డేట్ కూడా ఉంది, టైం కూడా ఉంది.